ఏది మహిళలందరూ బాక్సులు తెచ్చుకుని వాటిలో కూర్చుని తింటా ఉంటారు.
హ్మ్.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ గవర్నమెంట్ బ్యాంకుల దగ్గరనే జరుగుతుంటుంది ఇది.
హ్మ్. హ్మ్.
ఏంటి అని చూస్తే డ్వాక్రా మహిళలు డబ్బులు పడ్డప్పుడు వాళ్ళ రుణమాఫీలో లేకపోతే కనుక ఇంకోటి ఇంకోటి డ్వాక్రా మహిళలకు పడతాయి చూడండి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ టైంలో బ్యాంకులు ఏం చేస్తాయంటే వాళ్ళ రెగ్యులర్ టైమింగ్లో వీళ్ళకి పని చేయవు.
హ్మ్. హ్మ్.
అంటే పొద్దున్నుంచి 10 గంటల నుంచి సాయంత్రం దాకా 4 దాకా వాళ్ళకి యాక్టివిటీ ఉంటుంది కదా, ఆ టైంలో వీళ్ళ పని చూడడానికి ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వీళ్ళ పని చూస్తా కూర్చుంటే వాళ్ళకి ఆ డబ్బులు రావు. ఏది వాళ్ళ రెగ్యులర్ వ్యాపారం లేకపోతే ఏం ప్రయోజనం వాళ్ళకి?
హ్మ్. అవును. అవును.
వాళ్ళకి ఆ వ్యాపారం అంత ఉండదు.
హ్మ్.
అందుకని వాళ్ళు వీళ్ళని ఏం చెప్తారంటే మధ్యాహ్నం 2 తర్వాత చూస్తాం, పొద్దున పూట్ల మాయ చూసుకోవాలని చెప్తారు.
హ్మ్.
పొద్దున పూట్ల ఏమిటాయి వ్యాపారస్తులు ఎవడన్నా డిపాజిట్లు చేసేది, లోన్స్ వాళ్ళకి ఇచ్చిన క్యాష్లు ఇవ్వటం, ఈ పనులు ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పనుల్లో మాకు 2 దాకా మీకు ఈ చూడమని చెప్తారు.
హ్మ్.
వీళ్ళు 2 దాకా ఆడ కూర్చోవాల్సిందే.
హ్మ్.
ఒక్కో ఎక్స్ట్రా డ్యూటీ చేస్తారు పాపం బ్యాంకులో సిబ్బంది.
అవును. హ్మ్.
4 తర్వాత 3 తర్వాతను పెట్టుకుని వీళ్ళకి ఆ చివరి దాకా చివరి పని చేసిపోతారు.
హ్మ్. హ్మ్.
అట్లాగే సాయంత్రం రాత్రి దాకా బ్యాంకుల దగ్గర నీళ్ళు పడిగాపులు కాస్తారు.
హ్మ్. హ్మ్.
అది డ్వాక్రా గ్రూపుల గురించి చూసిన వాళ్ళకి, ఫీల్డ్ జర్నలిజం చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది.
హ్మ్.
నేను ప్రాక్టికల్గా చూసాను, మొన్న ఈ మధ్యన కూడా చూశాను అనమాట.
హ్మ్. అంటే గవర్నమెంట్ బ్యాంకులు అలా జేత్తరేమో.
గవర్నమెంట్ బ్యాంకుల దగ్గరే ఉంటుంది అది.
కొన్ని కార్పొరేట్ బ్యాంకులయితే అలా జరగదు కూడా. చేసే అవకాశం కూడా ఉండదాళ్ళకి.
అసలు వాళ్ళకి కార్పొరేట్ బ్యాంకులకి ఈ పని ఉండదు కదా, వాళ్ళకి ఈ పని ఉండదు వాళ్ళకి.
వాళ్ళకి టైమ్ టు టైమ్ సర్వర్‌లు కూడా ఆగిపోతాయంట. ఆ! అదేలెండి. హ్మ్. అంటే కొంతమందికి ఆటిల్లో కూడా అకౌంట్‌లుంటాయి గదా!